హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది డ్రెస్ మెటీరియల్ అండి. ఇది పోచంపల్లి డ్రెస్ మెటీరియల్. దీని కాస్ట్ కూడా బాగానే పడ్డింది. అయితే ఇది XXL top కుట్టగా ఇంకా ఇంత క్లాత్ మిగిలింది. అయితే మనము ఇంత కాస్ట్ పెట్టి తెస్తాం కదా, మరి ఎందుకు క్లాత్ను వేస్ట్ చేయడము? దీనికి కూడా అమౌంట్ అయితే వేస్తాం. ఒక హాఫ్ మీటర్ అంత మిగిలింది, దీనికి కూడా అమౌంట్ పడ్డది కదా. మీరైనా కానీ టాప్స్కి అంటే డ్రెస్ మెటీరియల్స్ కానీ లేదంటే 3 మీటర్స్, 2.5 మీటర్స్ ఇలా సపరేట్గా క్లాత్ తెచ్చుకొని టాప్స్ కుట్టించుకుంటూ ఉంటారు కదా. అప్పుడు ఇలా క్లాత్ మిగిలితే మాత్రం పిల్లలకి మంచి ఫ్రాక్స్ అయితే రెడీ అయిపోతాయి చూడండి. లేదంటే జీన్స్ మీదకైనా అలా టాప్స్ అయినా రెడీ అయిపోతాయి. అయితే అది ఎలా ఈజీగా కుట్టాలో చూద్దాము. మీరు కూడా ఇలా బయట నుంచి అంటే డ్రెస్ మెటీరియల్స్ కొనుక్కుంటే లేదంటే టాప్స్ కోసం క్లాత్ సపరేట్గా తెచ్చుకుంటే మాత్రం ఇలా మీరైతే టైలర్స్ని ఒకవేళ అడగండి, క్లాత్ ఏమైనా మిగిలితే మీ పిల్లలకైతే కుట్టమనండి. వాళ్లకు అమౌంట్ వస్తుంది, మీకు కూడా ఒక పాపకు మీకు సేమ్ డ్రెస్సెస్ అయితే అయిపోతాయి, అవును కదా. అందుకనే ఇప్పుడైతే మనం ఈ మిగిలిన క్లాత్లోనే 7 ఏండ్లు లేదా 8 ఏండ్ల పాపకైతే ఇలా మిగిలిన క్లాత్ని మడిచి పైన కట్ చేసింది బాడీ పార్ట్ కోసం కట్ చేసిన, ఇప్పుడు కట్ చేసింది అయితే ఇలా కుచ్చుల కోసం అయితే కట్ చేస్తున్నాం చూడండి. ఇది కూడా మనకు వెనక భాగం ముందు భాగం రెండు సపరేట్గా ఉంది. ఇలా మడిచి సమానంగా అయితే క్లాత్ని అయితే కట్ చేయండి. ఒక మంచి షార్ట్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి. ఇదిగో ఇది కుచ్చుల కోసం వచ్చేస్తుంది. ఇంకా ఇది ముందు భాగము, ఇది వెనుక భాగము, ఇదేమో బాడీ పార్ట్ కోసం. అయితే ఇక్కడ కూడా ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మనకి వెనక భాగానికి ముందు భాగానికి ఇలా సపరేట్ అయితే క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఇది చూడండి, చాలా క్లియర్గా అసలు చాలా సింపుల్గా పిల్లలకు ఫ్రాక్ అనేది కుట్టొచ్చండి. 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇది 4 మడతలు మడిచేసిన, ఇప్పుడు వీటినైతే సమానంగా కట్ చేసిన. కట్ చేసిన తర్వాత ఇక్కడ బాడీ పార్ట్ కోసం అయితే నేనైతే ఇంట్లో ఉన్న లైనింగ్ని అయితే వేసేస్తున్నా. ఓన్లీ బాడీ పార్ట్కే లైనింగ్ తీసుకున్నా. ఇలా కట్ చేసుకుని అంటే ముందు భాగము వెనుక భాగము రెండు సపరేట్గా చేసేసుకోవాలి. చేసుకుని వాటిని ఇలా ఇంకొక 4 మడతలు అయితే ఇలా మడత పెట్టేసేయండి. అయితే ఇది కాటన్ కాబట్టి రెండింటిని నేను ఒకేసారి కట్ చేస్తున్నా. షోల్డరు, ఆమ్ హోలు అన్నీ కూడా main cloth plus lining cloth. ఇక్కడ షోల్డర్ వచ్చి 7 లేదా 8 ఏండ్ల అమ్మాయి కాబట్టి 4.5 ఇంచులు లేదా 5 ఇంచులు అయితే స్లీవ్లెస్గా అయితే 5 ఇంచులు తీసుకోండి. తర్వాత ఇక్కడ ఆమ్ హోల్ అయితే 4.75 ఇంచులు అయితే తీసుకున్నా. తీసుకొని ఇలా ఎల్ షేప్లో లైన్ కొట్టి మూల దగ్గర 1 ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నా. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచులకైతే మార్క్ చేస్తున్నా.
తర్వాత 1.5 ఇంచు ఖర్చు కోసం మీరు ఉన్న క్లాత్లోనే ఇలా పిల్లలకు మంచిగా డిజైన్ చేయండి. ఇలా ఆమ్ రౌండ్ అయితే గీయండి. తర్వాత నెక్ కోసం 2 ఇంచులు తీసుకుంటున్నా. నెక్ డీప్ కోసం 3.5 లేదా 4 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా బాక్స్ గీసి దాంట్లోనే 1 ఇంచుకు పైకి తీసుకొని ఇలా స్టార్ లాగా అయితే గీసేస్తున్నా. స్టార్ నెక్ అయితే గీసిన. చాలా సింపుల్గా అండి. మీరు ఇది ఇప్పుడు కటింగ్ కంటే కూడా స్టిచ్చింగ్ చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మీరు క్లాతులు తెచ్చుకుంటే మాత్రం అస్సలు వేస్ట్ చేయకండి. ఇలా ఆర్మ్ హోల్ కట్ చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ మనకు బాడీ పార్ట్లో వెనక భాగం ముందు భాగం సపరేట్ సపరేటుగా కట్ చేసుకుంటాం కాబట్టి ఇలా నేనైతే మళ్ళీ క్లాతులన్నీ ఓపెన్ చేసి వెనుక భాగం సపరేట్గా ముందు భాగం సపరేట్గా చేసేస్తున్నాం. ఇదిగోండి, ఇది ఇలా లైనింగు మెయిన్ క్లాత్ ఇలా సపరేట్ సపరేట్గా అయితే చేసేసుకోండి. ముందు భాగం ఒకటి, వెనుక భాగం, ఫ్రంట్ బ్యాక్ సపరేట్ సపరేట్ ఇలా చేసుకొని ఇప్పుడు మనకు ఇదిగోండి 2 ఇంచుల దగ్గరికి అయితే మార్క్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నేనైతే 4 ఇంచులకైతే కింద నెక్ డీప్ తీసుకొని ఇలా రౌండ్ అయితే ఇది బ్యాక్ పార్ట్. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ 2 ఇంచులు నేనైతే నెక్ విడుతూ 2 ఇంచులు తీసుకున్నా కాబట్టి వెనక మనకు కొద్దిగా డీప్ పెట్టుకుంటే ఉక్సు కాజా కూడా అవసరం ఉండదు. మంచిగా తల అనేది ఫ్రాక్ పట్టేస్తుంది అనమాట పైనుండి వేసుకోవడానికి. ఇక్కడ నెక్ అనేది కట్ చేస్తున్నా చూడండి. అసలు డ్రెస్ మేడ్ XXL top కుట్టగా ఇంత క్లాత్ మిగులుతుంది. తర్వాత బాడీ పార్ట్స్ని ఇక్కడ చంకలోతు తీయాలి. ముందు భాగంలో ఇలా ముందు భాగంలో చంకలోతు తీయండి. వీడియోలో కనిపిస్తుంది కదా మీకు. ఓన్లీ ముందు భాగమే తీయండి. ముందు భాగానికి స్టార్ నెక్ పెట్టేసినాము కొద్దిగా కర్విచ్చి అంతే. చూడండి, సింపుల్గా అయిపోయింది. అసలు ఎంత బాగా అయింది కదా. ఇప్పుడు బాడీ పార్ట్స్ని ఇవి పక్కకు పెట్టేయండి. అయితే నేను చెప్పిన కదా ఇంకా పీసెస్ అనేది ఇలా చిన్నగా మిగిలినాయి. వీటిని మనం ఇలా కింది సైడ్ కుచ్చులు పెట్టేస్తాం కదా, వాటికి మళ్ళీ కింది సైడ్ ఇలా కుచ్చులు పెట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికి ఫ్రాక్ నైస్గా ఉంటుంది, కొద్దిగా ఫ్రాక్ హైట్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఇంకా కటింగ్ అనేది అయిపోయింది చూడండి. చాలా సింపుల్గా ఇంత పీస్ కూడా వేస్ట్ చేయకుండా అసలు ఇక్కడ XXL top ready అయిపోయింది. అలాగే ఫ్రాక్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు బాడీ పార్ట్స్ అయితే కుడదాము. ఇది మంచి సైడు, ఇదిగోండి ఇది మంచి సైడు, ఇది రివర్స్. ఈ మంచి సైడు మీద ఇలా లైనింగ్ అనేది వేయండి.
మనము ఇది కాటన్ కాబట్టి మీకు క్లాత్ ఏమీ కదలదు, బేసిక్గా కుట్టుకోవచ్చు. ఇక్కడ పిన్స్ పెట్టుకున్నాం కదా, ఒకటి చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ మనకు నెక్ అనేది ఎంత కుట్టాలనో ఇలా డ్రా చేసుకోండి మీరు. ఇది తిప్పేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా గీయండి నెక్. అలాగే చెప్పిన కదా స్లీవ్లెస్ కుట్టాలి అనుకుంటే మాత్రం ఇలా ఒకటేసారి ఆర్మ్ హోల్ కూడా ఒక హాఫ్ ఇంచ్ గీసుకుంటూ రండి. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా మీరు ఈ మెథడ్లో మీకు ఎన్నో ఫ్రాకులు అనేది మిగిలిన క్లాత్లతో చిన్న హాఫ్ మీటరు 80 సెంటీమీటర్ల క్లాత్లతో ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది ఫ్రాక్ అయితే. నేను ఇప్పుడు ఏ విధంగా గీసిన్నో అలాగే కుట్టుకుంటూ రండి. కుట్ట అనేది దాని మీదనే పడాలి. మీరు స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళైనా సరే అండి, ఇలా కాటన్ క్లాత్స్ ఉంటే మాత్రం ట్రై చేయండి. మీ పిల్లలకు మీరు కుట్టుకొని వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ మూల దగ్గరకు వచ్చిన తర్వాత నీడిల్ దింపండి. దింపి ఫుట్టు లేపాలి. ఇలా నీడిల్ దింపి ఫుట్ అనేది లేపి మళ్ళీ ఇలా కుట్టుకుంటూ రావాలి. తిప్పుకోండి, కంప్లీట్గా తిప్పుకోండి ఇలా. ఎందుకంటే మనము ఇంత రేటు పెట్టి తీసుకుంటాం కదా, అంత రేటు అయితే ఎలా అంటే అలా కట్ చేస్తే కూడా మన క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదన్నమాట. అయితే మీకు ఈ క్లాత్ అనేది ఎలా అంటే మదర్కి XXL top కుట్టగా ఇంత క్లాత్ ఎలా మిగిలింది అనేది కూడా నేను దీనికంటే ముందు వీడియోలో కటింగ్ పెట్టిన, అంటే డ్రెస్ మెటీరియల్ టాప్ కటింగ్ పెట్టిన చూడండి. చాలా ఆ టాప్ కటింగ్ కూడా ఎంత ఈజీగా ఉందంటే, అంటే మీ టాపు మీరే కుట్టుకోవచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీ డ్రెస్ టాపు మీకు కరెక్ట్గా ఉన్న మెజర్మెంట్ ఉన్న కరెక్ట్గా ఆ టాప్ తీసుకొని దాన్ని ఐరన్ చేసుకొని పెట్టుకొని అప్పుడు డ్రెస్ మెటీరియల్ మీద వేసుకొని కట్ చేయండి. అలాగే చెప్పినా అండి నేను దీనికంటే ముందు ఉన్న వీడియోలో మనకు ఆ డ్రెస్ మెటీరియల్ క్లాత్ కూడా ఎలా మిగులుతుంది, దాంతో ఎలా డిజైన్ చేసుకోవచ్చు అని చెప్పిన నేను దీనికంటే ముందు వీడియోలో ఆ కటింగ్ అనేది టాప్ కటింగ్ చాలా ఈజీగా ఉంది చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇదిగోండి ఇక్కడ చంక భాగం కూడా ముందే ఇలా గీసుకున్నాం కదా, దాని మీదనే కుట్టు అటు ఇటు పోకుండా ఇలా మెల్లిగా కుట్టుకుంటూ రండి. ఫస్ట్ నెక్ కుట్టినాము, తర్వాత అటు సైడు చంక భాగం కుట్టినాము. ఇప్పుడు ఇటు సైడు కుట్టుకుంటూ రావాలి. ఒక హాఫ్ ఇంచు కిందికే కుట్టండి, మరి పావు ఇంచ్ అయితే తీసుకోకండి. ఎందుకంటే మనము ఇక్కడ కట్స్ అనేది ఇస్తాము, క్లాత్ పిక్లుకుపోతుంది. అందుకనే మీరు కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టాలి. అయితే ఇక్కడ మూలలు వస్తాయి కాబట్టి వీటికి ఇలా కట్స్ అనేది ఇవ్వాలి. మీకు అర్థమైంది కదా? నేను మంచి అంటే డ్రెస్ మెటీరియల్ క్లాత్ ఉంది కదా, దాని మంచి సైడు మీదనే లైనింగ్ వేసి ఇలా నెక్ ఆమ్ హోలు ఒకటేసారి హాఫ్ ఇంచ్ కిందికి కుట్టి ఇలా కట్స్ అనేది కర్వ్ ఎక్కడెక్కడ తిరిగింది, మూలలు ఎక్కడున్నాయి, ఇలా కట్స్ అనేది క్లియర్గా చూపిస్తున్నా చూడండి. నెక్ కట్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చంక భాగం దగ్గర కూడా ఇలా రౌండ్ కర్వ్ తిరిగింది కదా, అక్కడ ఖచ్చితంగా ఇలా కట్స్ ఇవ్వండి. ఈ కట్స్ ఇచ్చేటప్పుడు దారానికి దగ్గరగా కట్ చేయకండి. తర్వాత ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ను లైనింగ్ని ఇలా ఓపెన్ చేయండి. చేసి కింది సైడ్ నుంచి ఓపెన్ చేసి ఇక్కడ మనం షోల్డర్ కుట్టలేదు, అర్థం చేసుకోండి. అయితే దానిలో నుంచి ఇలా రివర్స్ తీయండి క్లాత్. మీరు నెక్ కుట్టిన తర్వాత షోల్డర్ కుట్టుకుంటూ రావద్దు. నెక్ కుట్టిన తర్వాత దారం కట్ చేసి ఆమ్ హోల్ కుట్టాలి. అప్పుడే మనకి ఇలా షోల్డర్ అనేది అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ సపరేట్ సపరేట్గా ఉండి దానిలోంచి ఇలా రివర్స్ తీయండి. చూడండి, ఇప్పుడు లైనింగ్ అనేది మనకు లోపల సైడ్కి పోయింది. ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు కుట్టేటప్పుడు కరెక్ట్గా ఆ స్టార్ నెక్ వచ్చిందా, అది ఎడ్జ్కే కుట్టుకుంటూ రండి. అంటే చివరకు ఆ నెక్ ఎలా ఉందో అలా చివరకు ఒక ఇప్పుడు చిన్న కుట్టు పెట్టుకోండి. మళ్ళీ మూల దగ్గరకు వచ్చేసరికి నీడిల్ దింపి ఫుట్టు లేపండి. లేపి తిప్పాలి, అంటే మనకు అది కుట్టే వరకు. ఇదిగోండి ఇలా ఫుట్టు తిప్పి కుట్టుకుంటూ రండి మూలలు. నేను చెప్పినా కదా, కటింగ్ కంటే కూడా స్టిచ్చింగ్ చాలా ఈజీగా ఉంటుంది, అంత సింపుల్గా అయిపోతుంది. మీరు కాకపోతే మూలలు కుట్టే దగ్గర మాత్రం ఇలా నీడిల్ అనేది నీడిల్ అనేది దింపి ఫుట్ అనేది పైకి లేపాలి, లేపి తిప్పుకోవాలి. అర్థం చేసుకోండి కొద్దిగా, నేను చెప్పేది మీకు ఈజీగా అర్థమవుతుంది.
ఇదిగోండి ఫుట్టు లేపి మళ్ళీ ఫుట్టుని దింపి కుట్టుకుంటూ రావాలి, అంతే. ఫస్ట్ అయితే నెక్ కుట్టినాం. నెక్ కుట్టిన తర్వాత చంక భాగాలు కుట్టుకుంటూ రావాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, కొద్దిగా ఓపిక పెడితే. నేను మరీ మరీ చెప్తున్నా, ఇంతకు ముందుకు వీడియోలో మీకు టాప్ అనేది మీ టాప్ మీకు మిషన్ తొక్కడానికి వస్తుంది కదా, అయితే ఏమైనా క్లాత్స్ కాటన్ ఉంటే, అంటే ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే కొద్దిగా తక్కువ రేటున్న కాటన్ క్లాత్స్ తెచ్చుకోండి. స్టిఫ్గా ఉండాలి, మెత్తగా ఉండకుండా స్టిఫ్గా ఉండే కాటన్ క్లాత్స్ తెచ్చుకొని వాటి మీద ఒక 3 మీటర్స్ అలా తెచ్చుకొని, నేను ఇంతకుముందు వీడియోలో టాప్ ఎలా కట్ చేయాలి, మీది కరెక్ట్గా ఉన్న టాప్ ఎలా కట్ చేయాలో అది వేసి కట్ చేసుకొని, అంటే నేను క్లాత్ మిగిలేటట్టు చెప్పిన కదా, అది కట్ చేసుకొని ఈ మిగిలి కట్ చేసుకొని కుట్టుకొని ఆ మిగిలిన క్లాత్తో ఈ ఫ్రాక్ ఎలా కుట్టాలి కూడా ట్రై చేయండి. ఇంట్లో మీకు ఈజీగా సింపుల్గా మీకు మీ అమ్మాయికి మంచిగా ఫ్రాక్స్ అనేది డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెక్ కుట్టిన తర్వాత చంక భాగం కూడా అలాగే ఎడ్జ్కి చివరికి కుట్టు నీట్గా కుట్టుకుంటూ రావాలి. కుట్టు అనేది కొద్దిగా అటు ఇటు కూడా కుట్టు పోవద్దు. ఇప్పుడు మనము ఆల్రెడీ లైనింగ్ అనేది లోపల సైడ్కి పోయింది కాబట్టి ఇంకా ఈ సైడ్స్ కూడా ఒకటేసారి అతుకు అనేది వేయండి. Lining main cloth ఇదిగోండి. తర్వాత ఇక్కడ చంక భాగం దగ్గర ఇటు సైడ్ కుట్టినాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇలా చంక భాగం కుట్టుకుంటూ రండి. ఇవే కాదండి, మీరు మీ అంతటా మీరు అంటే మీరు స్టార్ట్ చేసేది కూడా ఒకవేళ మిషన్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇలా మిగిలిన పీసులతో చిన్న చిన్న ఫ్రాక్స్, చిన్న చిన్న టాప్స్ ఇలా ట్రై చేయండి. తర్వాత పెద్దది ట్రై చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు కుట్టుకున్నాం కదా, తర్వాత మనం కుట్టు అనేది అటు చివరికి వేసినాం. తర్వాత ఇక్కడ సైడు ఒక హాఫ్ ఇంచు మళ్ళీ నేను ఇక్కడ గీస్తున్నాం కదా, ఈ ఎలా గీస్తున్నామో మళ్ళీ దాని మీదనే కుట్టేసుకుంటూ రావాలి. ఇలా మీకు అర్థం కావాలని ఇలా క్లియర్గా చెప్తున్నా నేను. ఇదైతే చాలా సింపుల్గా, ఈ స్టిచ్చింగ్ అయితే చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. అసలు టైం లేదు అనుకున్నప్పుడు మాత్రం ఇలా కుట్టుకుంటే చాలా స్పీడ్గా అయిపోతుంది.
ఇదిగోండి, ఇలా మొత్తం అయితే నేను ఫస్ట్ నెక్ గీసిన తర్వాత ఆర్మ్ హోల్. నేను ఇలా ఎందుకు ఈ మార్క్ చేస్తున్నా అంటే మీకు క్లియర్గా అర్థం కావాలని మార్క్ చేస్తున్నా అండి. కొద్దిగా లెంత్ ఎక్కువైనా మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. బేసిక్ నేర్చుకునే వాళ్ళకైనా ఇట్లాంటివి ట్రై చేయండి, సింపుల్గా త్వరగా నేర్చుకోవడం వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఎలా అయితే గీసుకున్నామో దాని మీదనే కుట్టు అనేది రావాలి, సైడ్స్కి పోవద్దు. మీరు మూలల దగ్గర ఎలా కుడుతున్నాము అనేది అబ్జర్వ్ చేయండి. ఇలా మూలలకు వచ్చేసరికి నీడిల్ దింపి మళ్ళీ ఫుట్ లేపాలి. ఇలా ఫుట్ లేపి మళ్ళీ తిప్పుకొని ఆ ఫుట్ అనేది మళ్ళీ కిందికి పెట్టేసి మళ్ళీ కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ మీకు ఇంకొకటి ఏంటంటే నేర్చుకునే వాళ్ళైతే ఇలా మార్కర్తో ఇలా లైన్స్ గీసుకోవడం వల్ల మీకు కుట్టు అనేది అదే లైన్ మీద ఎలా కుట్టాలి ప్రాక్టీస్ అవుతుంది. అంటే నెక్స్ కుట్టేటప్పుడు మీకు డిజైన్ డిజైన్ నెక్స్ కుట్టుకుంటాం కదా, అప్పుడు మరి ఆ డిజైన్ నెక్స్ ఎలా కుట్టాలి అంటే క్రాస్ పోకుండా అటు ఇటు దారం పోకుండా ఎలా కుట్టాలనేది ప్రాక్టీస్ అవుతుంది. అందుకనే మీరు కుట్టేటప్పుడు మీకు అర్థం కావాలని కూడా ఇక్కడ నేను మెయిన్ క్లాత్ మీద మరీ లైన్స్ కుట్టి లైన్స్ ఇలా గీసి మీకు కుట్టడం ఎలాగో చూపిస్తున్నా. కొద్దిగా వీడియో లెంత్ ఎక్కువైనా కానీ ఓపిక్గా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ ఇక్కడ ఈ చంక భాగం సైడ్ కూడా ఆ మార్క్ ఎలా ఉందో అలాగే కుట్టుకుంటూ రండి. ఇది వీడియో కోసం ఇంత టైం పట్టింది, కానీ దీన్ని కుడితే మాత్రం అసలు 10 నిమిషాల లోపే ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు కుట్టుకున్నాం కదా. తర్వాత ఇలా మధ్యలోకి మడిచేయండి. రివర్స్లో లైనింగ్ క్లాత్ సైడ్ మడిచి షోల్డర్ ఉంది కదా, షోల్డరు ఇలా మధ్యలోకి మడిచేయండి. పైన షోల్డర్ ఉంది చూడండి, అంటే ఇదిగోండి ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డరు ఇలా మధ్యలోకి మడవండి. మడిచేసి ఇలా గుర్తు పెట్టుకోండి. ఇక్కడ డాట్స్ అనేది వేసుకోండి. అటు సైడు ఇటు సైడు ఇలా డాట్స్ అనేది మనకు రెండు సమానంగా వచ్చేస్తాయి. పిల్లలకు ఒక 3.5 నుంచి 4 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇక్కడ డాట్స్ పట్టడం కూడా మనకు క్లాత్ తక్కువ ఉందనుకోండి సన్నగా పట్టండి, ఏం పర్లేదు. మనకు ఊకే చూపి మనకు ముందల డాట్స్ కనిపించడానికే కాబట్టి మన క్లాత్ను బట్టి ఇక్కడ హాఫ్ ఇంచు లేదంటే ఎక్కువ పట్టాలి అని అయితే లేదు. కింది సైడు సన్నగా పట్టుకుంటొచ్చు, పై సైడు కూడా ఇలా సన్నగా పట్టొచ్చు. చూడ్డానికైతే నీట్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ డాట్స్ వేయడం ఏంటంటే మన క్లాత్ను బట్టి మనకు అడ్జస్ట్మెంట్ను బట్టి డాట్స్ అనేది వేసుకోండి, సరిపోతుంది.
బ్లౌజులకు మాత్రమే ఒక కింద హాఫ్ ఇంచ్ ఉండాలి, పైకి వచ్చేసరికి షార్ప్గా ఉండాలి. కానీ ఇలా డ్రెస్సులకైతే కొద్దిగా మన క్లాత్ని బట్టి కూడా పావించు లేదంటే సన్నగా అయినా కింది నుంచి పైకి ఇలా డాట్స్ అనేది వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా డాట్స్ వేసినాం కదా. ఇప్పుడు ఇది ఇంకా కంప్లీట్గా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది. ఇది స్లీవ్లెస్. ఇంకా back part, same back part కూడా మంచి సైడ్ మీద ఇలా లైనింగ్ వేసి ముందు భాగాన్ని అయితే ఎలా కుట్టినామో సేమ్ బ్యాక్ కూడా అలాగే కుట్టుకోండి. ఒకవేళ ఉక్సు కాజా ఇదిగోండి కుట్టినాం చూడండి, సేమ్ అలాగే వచ్చింది. సేమ్ అలాగే కుట్టండి. ఇప్పుడు ముందు భాగాన్ని వెనుక భాగాన్ని షోల్డర్ అయితే అటాచ్ చేస్తున్నా నేను. ఇలా షోల్డర్ అయితే అటాచ్ చేసిన తర్వాత అది పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనము ఈ బాడీ పార్ట్ కిందికి మనము కుచ్చుల కోసం క్లాత్ తీసుకున్నాం కదా, ముందు భాగము వెనుక భాగము, వాటిని కూడా కుచ్చులు అనేది పెట్టేద్దాము. మీరు ఇదైతే అంటే మీకు ఇది ఒక ఐడియా లాగండి, మిగిలిన క్లాతుల్ని వేస్ట్ చేయకుండా డ్రెస్ మెటీరియల్స్ కానీ క్లాత్ కొనుక్కొచ్చుకున్నవి మిగిలినప్పుడు ఎలా సింపుల్గా కుట్టుకోవాలి అనేది మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నా అండి. నేనైతే ఇక్కడ ఇది కాటన్ కాబట్టి లైనింగ్ అయితే ఈ కింది సైడు అంటే కుచ్చులకు బాటమ్ ఉంది కదా, బాడీ పార్ట్ కింద కుచ్చులకైతే నేనైతే లైనింగ్ అయితే ఏం వేయట్లేను, అవసరం లేదు కూడా. పిల్లలకు కావాలంటే లైనింగ్ కూడా వేసుకుంటే బాగుంటుంది, అది మన చాయిస్ అనమాట. ఇది ఇప్పుడు జీన్స్ మీదకి వేసినా బాగుంటుంది, లెగ్గిన్ మీదకి వేసుకున్నా బాగుంటుంది. ఇలా కుచ్చులు పెట్టుకుంటూ రండి. ఇది కాటన్ కాబట్టి నేను కొద్దిగా ఇలా దూరం దూరం పెట్టించిన తర్వాత మన నడుము ఎంత ఉందో చూసుకొని ఆ నడుము అంతా కుచ్చులు అయితే పెట్టాను, కరెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ముందు భాగం పెట్టినాం కదా, ఇప్పుడు వెనక భాగం కూడా సేమ్ అలాగే కుచ్చులు అనేది పెట్టుకుంటూ రావాలి. ఇది కూడా అంతే సేమ్. ఇప్పుడు అదెట్లా కుచ్చులు పెట్టినామో ఎంత సైజులో పెట్టినామో ఇది కూడా అంతే సైజు పెట్టండి. కొద్దిగా నేర్చుకునే వాళ్ళైతే అటు ఇటు అయినా పర్లేదులేండి కుచ్చులు. ఇదిగోండి ముందు భాగం వెనక భాగం కుచ్చులు అనేది సేమ్ వచ్చినాయా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది సైడ్ కూడా నేను చెప్పినా కదా ఇంత క్లాత్ కూడా వేస్ట్ చేయమని, ఇలా పీసులు అయితే మిగిలినాయి మనకు ముక్కలు అయితే. అంటే డ్రెస్ మెటీరియల్ కట్ చేసినప్పుడు మనకి ఇలా పొడవుగా క్లాత్ అనేది మిగులుతుంది. వీటిని ఈ కింది సైడు కుచ్చులు పెట్టేద్దాం. ఏమైనా మీకు క్లాత్ పీసులు పీసులు ఉంటే ఇలా అతికేసుకోండి. అతికేసుకొని వీటిని ఇదిగోండి ఇక్కడ నేనైతే ఈ వీటిని ఇలా సమానంగా కట్ చేస్తున్నా. ఇక్కడ నాకైతే ఇదిగోండి ఇలా పీసులు అనేది మిగిలినాయి. మిగిలిన వాటినైతే ఫస్ట్ ఇలా అతికేసుకోండి.
అతికేసుకుంటే మనకు ఈ ఫ్రాక్ అనేది కుచ్చులు కొద్దిగా క్లాత్ ఎక్కువ ఉంటే దగ్గర దగ్గర కుచ్చులు పెట్టొచ్చు, క్లాత్ తక్కువ ఉంటే దూరం దూరం కుచ్చులు అనేది పెట్టొచ్చు. మనకు ఫ్రాక్ హైట్ కూడా పెరుగుతుంది అనమాట. ఇలా మీరు కింది సైడు ఎడ్జ్ ఉంది కాబట్టి నేను మడతబెట్టి కుట్టలేదు. ఒకవేళ ఎడ్జ్ లేకపోతే డబల్ ఫోల్డ్ చేసి కింది సైడ్ కుట్టాలి. తర్వాత ఇలా దూరం దూరంగా చిన్న చిన్న కుచ్చులు, దీనికైతే పెద్ద కుచ్చులు పెట్టొద్దు, చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ రండి దూరం దూరంగా. క్లాత్ను బట్టి కూడా కుచ్చులు పెట్టొచ్చు, అదే చెప్తున్నా. కొద్దిగా క్లాత్ ఎక్కువ ఉంటే దగ్గర దగ్గర కుచ్చులు పెట్టండి, లేదంటే క్లాత్ తక్కువ ఉంటే దూరం దూరం కుచ్చులు పెట్టండి. పెట్టేసిన తర్వాత ఇలా కింది సైడ్ ఉంది కదా, అది మనకి ఎంత పొడవు ఉందో అంత పొడవు వచ్చిందా ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా పైనుంచి వేసేసి మనకు కుట్ట అనేది ఇలా పైకి రావాలి చూడండి. ఇలా ఇదిగోండి మనకు ఇవి రెండు ఇప్పుడు ఇలా అటాచ్ చేసుకుంటూ రండి. అంటే ఫ్రాకు కింది సైడు కుచ్చులు పెట్టిన పై సైడు అది బాడీ పార్ట్కు అటాచ్ చేస్తాము. ఇక్కడ కింది సైడు మనకు ఒకవేళ క్లాత్ లేకపోతే డబల్ ఫోల్డ్ చేసి కుట్టేయండి. క్లాత్ ఉంది కాబట్టి ఇలా పొడవుగా పీసులు మిగిలినాయి కాబట్టి వాటికి కుచ్చులు పెట్టేసి ఇక్కడ ఈ ఫ్రాక్కి కింది సైడు ఇలా అటాచ్ అనేది చేస్తున్నాం. రెండు సమానం వచ్చేటట్లయితే చూసుకోండి. వీడియో కోసం అయితే చాలా లెంత్ అంటే క్లియర్గా చూపించాలని ఇలా వీడియో కోసం అయితే లెంత్ ఎక్కువనే అయింది. ఇంకా ఈ మీరు ఒకవేళ కుట్టాలనుకుంటే మాత్రం 10 నిమిషాలలో ఫ్రాక్ అనేది అయిపోతుంది. ఇదిగోండి ఇలా మొత్తం అయితే అటాచ్ చేసుకోండి, అయిపోతుంది. ఇప్పుడు సేమ్ ఇది ముందు భాగానికి అటాచ్ చేసినాం, అలాగే వెనుక భాగానికి కూడా అలాగే కుచ్చులు సేమ్ అటాచ్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు పైనంగా ఒక కుట్టు వేసుకుంటూ రావాలి ఎడ్జ్కి. ఇలా కుట్టు అనేది మళ్ళీ పైనుంచి వేసుకుంటూ వస్తే మనకు ఆ కుచ్చులు అనేది ఇట్లా పైకి లేవకుండా మంచిగా నీట్గా కింది సైడ్కు కనిపిస్తాయి. అందుకనే ఇలా మనం కుట్టిన కుట్టుంది కదా, దాని మీదనే కుట్టుకుంటూ రండి. ఓ కుట్టేస్తే నీట్గా కనిపిస్తుంది అనమాట ఫ్రాక్ అనేది. మీరు ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు ఇలా మదర్ అండ్ డాటరు అంటే తల్లి బిడ్డ ఇలా సేమ్ టాపు ఫ్రాక్ ఇలా వేసుకొని వెళ్తే బాగుంటుంది కదా. ఎందుకంటే ఇవి సింపుల్వే కాబట్టి, అంటే ఇవి ఏమంటారు ఫంక్షన్వి కాదు, సింపుల్వి కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు అలా ఇలా వేసుకోండి బాగుంటుంది. అయితే ఇక్కడ మనము ఈ బాడీ పార్ట్ ఉంది కదా, దీనికి అటాచ్ చేద్దాం. రెండు మంచి సైడ్ ఇలా ఎదురు కింద పైన వేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఇలా పైకి పై సైడ్ వేసేసి నడుము బాడీ పార్ట్ నడుము ఉంది కదా కుచ్చులు పెట్టినాము, దాన్ని రెండింటిని కుట్టుకుంటూ రండి. ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. ముందు సైడ్ అలాగే కుట్టండి, సపరేట్ సపరేట్గా వెనక సైడ్ కూడా అలాగే కుట్టేసి తర్వాత మీకు నచ్చితే స్లీవ్లెస్ అలాగే ఆ చంక భాగం నుండి నడుము వరకు కుట్టేసి నడుము నుండి కింది వరకు కుట్టేయండి. లేదంటే ఇంకా క్లాత్ మిగిలిందనుకోండి చిన్నగా కుచ్చులైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు బాడీ పార్ట్ని నడుముని ఇలా వేసిన తర్వాత మనకి ఇంకా ఇలా క్లాత్ అనేది చిన్నగా మిగిలింది. అయితే స్లీవ్లెస్ కుట్టిన తర్వాత అయినా మనం ఇంకా చిన్నగా ఆ స్లీవ్లెస్కి కుచ్చులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే హ్యాండ్కు చిన్న కుచ్చులు పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇలాగే స్లీవ్లెస్ ఉంచేసుకోండి, లేదంటే ఇలా కుచ్చులు పెట్టి ఆ హ్యాండ్కు మధ్యలో కుచ్చులు వచ్చేటట్లు చూసుకోండి. మంచి ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది చూడండి. డబల్ నేనైతే ఈ డ్రెస్ మెటీరియల్ టాప్ కూడా మీ ఆది కొలత డ్రెస్సుతో కటింగ్ చూపించిన చాలా క్లియర్గా చూపించిన చూడండి. అలాగే మిగిలిన క్లాత్తో ఇలా ఫ్రాక్ కూడా ఎలా ఈజీగా కుట్టాలో చూపించిన మీ పిల్లల అంటే బాడీ సైజును బట్టి సైడ్స్ కుట్టేయండి. మంచి ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది చాలా సింపుల్గా ఈజీగా అండి. ఇంతవరకు నేను చెప్పినందుకైతే ప్లీజ్ నాకు ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు టైలర్స్తో మిగిలిన క్లాత్ ఇలా మీ పిల్లలకైతే కుట్టించుకోండి. బాగున్నాయి కదా. ఇదిగోండి స్లీవ్లెస్, ఇదా ఇలా XXL top అయింది, ఫ్రాక్ అయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.